Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్ ఎలా ఉన్నాయో టమోటా ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఈ మూడు మార్కెట్లలో నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు, మదనపల్లి తెలుసుకోవచ్చు ధరలు. అలాగే ఈరోజు వచ్చి అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము ఇరవై ఐదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే కలకడ మార్కెట్ కూడా ధరలు పెరిగాయి, అనంతపురం మార్కెట్ కూడా పెరిగాయి అన్నమాట. ఎలా ఉన్నాయో చూద్దాం. నేను అనంతపురం మార్కెట్ టాప్ ధర ఏడు వందలు పెట్టినప్పుడు ఇప్పుడైతే ఏడు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. అనంతపురం మార్కెట్ ఎనభై రూపాయలు అయితే పెరిగింది. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అయితే పడింది అనమాట అనంతపురం మార్కెట్లో. అలాగే కలకడ మార్కెట్ కూడా నేను ఏడు వందలు అయితే టాప్ ధర పెట్టాను, స్టార్టింగ్ ధరలు అనేసి, మార్కెట్ స్టార్ట్ అయినప్పుడు ధరలు అనమాట అవి. ఇప్పుడు కలకడ మార్కెట్ కూడా వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. మీరు గమనించాల్సింది వెయ్యి రూపాయలు టాప్ ధర. ఇంకా అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక వడ్డిపల్లి మార్కెట్ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అనుకోవాలి టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఆరు వందల యాభై, ఏడు వందలు, ఎనిమిది వందలు అయితే టాప్ ధర పోతుంది వడ్డిపల్లి మార్కెట్. ఇంకా అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల యాభై వరకు అయితే టాప్ ధర పోతుంది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు అయితే టాప్ ధర పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందల వరకు అయితే పలమనేర్ మార్కెట్ టాప్ ధర పోతుంది. ఇంకా Madanapalle market eleven grade box చూస్తే కనుక మార్కెట్ ఎక్కడ స్లో అనేది లేదు, చాలా ఫాస్ట్గా జరుగుతుంది మదనపల్లి మార్కెట్కు. స్టాక్ కూడా కొద్దిగా తక్కువగా వచ్చిందనమాట. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందల వరకు అయితే పోతున్నాయి అన్నమాట. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందలు, పద్నాలుగు వందలు అయితే ఈరోజు టాప్ ధర అయితే పడింది. పద్నాలుగు వందలు అక్కడక్కడ మాత్రమే, మార్కెట్ అంతా పదకొండు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందలు ఎక్కువగా పోతుందన్నమాట. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.